పూర్ణ, నీ బీరువాలకి వెళ్ళి బంగారం తీసుకుని రాపో. ఏ మార్వాడి షాపులన్నా ఫైనాన్స్లో అమ్మేసి డబ్బులు తీసుకుందాం.
ఆ, నీకు డబ్బుతో గంతగానం ఏం అవసరం పడ్డదే?
మా చెల్లె ఇల్లు కట్టుకుంటుంది కానీ డబ్బులు ఇస్తలేదని కాంట్రాక్టర్ ఇల్లు పని ఆపేసిండట. మా చెల్లె దగ్గర ఒక 2 తులాలు ఉంది, మన దగ్గర కూడా ఒక 2 తులాలు ఉంది కదా, అది అమ్మేసి డబ్బులు తీసుకొద్దాంపా.
బావా, మనకు డబ్బు అవసరం ఉందని మార్వాడి షాపులకు, ప్రైవేట్ ఫైనాన్స్లకు పోయి అమ్ముదాం అనుకుంటే వాళ్ళు ఈ తరుగు ఆ తరుగు అని చెప్పి మొత్తం లాస్ చేస్తారే.
మరి ఎట్లనే?
సికింద్రాబాద్లో నవనీత అనే గోల్డ్ షాప్ ఉంది. వాళ్ళ దగ్గరికి మన దగ్గర ఉన్న బంగారాన్ని తీసుకెళ్తే ఆ రోజు మార్కెట్లో ఏ రేట్ అయితే ఉందో ఆ రేట్కి ఆ బంగారాన్ని కొనుక్కొని మనకు డబ్బులు ఇస్తారే. వాళ్ళు బంగారమే కాదే, వెండి కూడా కొంటారు. అంతేకాకుండా మనం ఫైనాన్స్, మార్వాడి షాపులలో కుదబెట్టిన బంగారానికి వడ్డీలకు వడ్డీలు పెరుగుతాయి కదా, ఇటు ఇడిపించుకోలేము, అటు అమ్ముకోలేము. అలాంటప్పుడు నవనీత గోల్డ్ షాప్ వాళ్ళకి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెడితే వాళ్ళే మనకు కాల్ చేసి ఇక్కడికి వచ్చి కుదబెట్టిన బంగారాన్ని విడిపించి ఆ రోజు ఏ రేట్ అయితే బంగారానికి ఉందో అంత రేటుకు వాళ్ళు కొనుక్కొని మిగిలిన డబ్బులు మనకి ఇస్తారే.
అవునా? అయితే మా చెల్లెకి ఫోన్ చేసి చెప్తా మరి.
గోల్డ్ అమ్మే షాపులు ఎన్నో ఉంటాయి, కానీ కొనుక్కునే షాపులు మాత్రం ఒక్కటి ఉండయి. ఒకవేళ ఉన్నా కూడా మార్కెట్లో ఏ రేట్ అయితే బంగారానికి ఉందో ఆ రేటుకు మాత్రం అస్సలు కొనరు. కానీ నవనీత గోల్డ్ షాప్ వాళ్ళు మాత్రం మార్కెట్లో ఏ రేటు ఉందో ఆ రేటుకు బంగారాన్ని కొంటారు. అందుకే నాకు నచ్చింది. ఒకవేళ మీ దగ్గరున్న బంగారాన్ని అమ్మాలన్నా, కుదబెట్టిన బంగారాన్ని కూడా అమ్మాలన్నా స్క్రీన్ పైన వాళ్ళ నెంబర్ ఇస్తున్నా, కాల్ చేసి మీ బంగారాన్ని అమ్మండి, మీకు మంచి ధర ఇస్తారు. Thank you.